ఈ వీడియోని పూర్తిగా అర్థం చేసుకుంటే చాలా అద్భుతమైన విషయాన్ని తెలుసుకోవచ్చు. ముందుగా లోకులు కాకులు అని చాలామంది అంటుంటే మనం వింటూ ఉంటాం. దాని అర్థం ఏంటంటే, కాకులంటే అరుస్తూ ఉంటాయి కదా, కావు కావు అనుకుంటే డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తాయి కదా. ఆ ప్లేస్లో మనం కొంతమంది మనుషులని యాడ్ చేస్తే ఎలా ఉంటుంది అనే విషయాల గురించే మనం మాట్లాడదాం. ఇప్పుడు మనం బతికే సమాజంలో రకరకాల మనుషులు ఉంటారు, రకరకాల బిహేవియర్ చేస్తూ ఉంటారు, రకరకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటారు, అన్ని రకాలు. బట్ నేనేమంటున్నా అంటే ఇక్కడ ఇప్పుడు కొంతమంది కేటగిరీ జనాలు ఎలా ఆలోచిస్తారంటే, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఎటు వెళ్తున్నారు, ఎవరు ఏం తింటున్నారు, ఎవరికి ఎప్పుడు పెళ్ళవుతుంది, ఎవరికి ఎప్పుడు సంబంధాలు అవుతున్నాయి, ఎప్పుడు ఎవరు ఏ కొత్త వస్తువు తీసుకుంటున్నారు, ఎవరు ఏది అని ఒక థింకింగ్ ప్రాసెస్లో బతికేస్తుంటారు. ఆ విషయాలు వాళ్ళకు ఒక ఇచ్చింగ్ స్టార్ట్ అవుతుంది వాళ్ళకు ఒక డి థింకింగ్ ప్రాసెస్లో. సో నేనేం అందరిని అంటలేను, కొంతమంది కేటగిరీ ఉంటారు, కొంతమంది చాలా లిటిల్ బిట్ అనమాట. వాళ్ళ గురించి మాత్రం మాట్లాడుతున్నా. వాళ్ళ వల్ల సంసారాలు కూలిపోతాయి, స ఫ్రెండ్షిప్లు నాశనం అయిపోతాయి, బంధాలు కనుమరుగైపోతాయి. ఇవన్నీ యుద్ధ అంటే ఒక భయంకరమైన పరిణామాలు ఈ లిటిల్ బిట్ కొంతమంది వల్ల జరుగుతాయి అన్నమాట. ఇది ఒక నమ్మాల్సిన ఒక అద్భుతమైన నిజమని నేను అంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఒక మంచి రిలేషన్ ఉందనుకో, ఒక మంచి రిలేషన్ మధ్య నాకేమనిపిస్తుంది అంటే వాళ్ళిద్దరు బాగా కలిసి ఉంటున్నారు, నాకు ఒక డిస్టర్బెన్స్ మైండ్ సెట్ వచ్చింది. ఏం చేస్తా నేను? ఏదో ఒకటి వాగేస్తా. అంటే నా మాటలు నేను ఏది పడితే అది వాగిన దానికి అందరు నమ్మకపోవచ్చు, కానీ కొంతమంది నమ్ముతారు. వాళ్ళని నేను పట్టుకొని ఇంకా వాళ్ళ యొక్క జీవితం గురించి మొత్తం చింపి చింపి పడేస్తాయి. ఇక ఫస్ట్ ఒక వ్యక్తి దగ్గరకు ఒక వ్యక్తి డైరెక్ట్ ప్రాబ్లం క్రియేట్ చేయడానికి రాడు. ఫస్ట్ ఆ వ్యక్తితో క్లోజ్గా ఇన్వాల్వ్ అవుతాడు. క్లోజ్గా ఇన్వాల్వ్ అయిన తర్వాత మెల్లంగా స్టార్ట్ చేస్తాడు. ఇక మెల్లమెల్లంగా ఎట్లా అంటే ఒక కుందెలకనో బుందెలకనో ఏదో అంటారు కదా, ఆ ఎలక తవ్వినట్టే తవ్వుతారు ఇక, చిట్టెలక బిట్టెలక అట్లా. ఏం జరుగుతుంది అంటే ఫస్ట్ వస్తారు, మీరు ఎంత సంపాదిస్తున్నారు అంటాడు. మనకేమన్నా అప్పులు ఉంటే వాళ్ళు తీరుస్తారన్నట్టుగా ఒక మాట మాట్లాడతారు. మన సంపాదనతో వాళ్ళకి అవసరం లేదు, బట్ ఏదో ఒకటి ఇంట్రొడక్షన్ మాట్లాడాలి కదా, అట్లా మాట్లాడాలి. తర్వాత సరిపోతుందా అంటారు. సరిపోకుంటే ఆయన పెడతాడా? పెట్టాడు. ఏమన్నా చూసుకుంటాడా? చూసుకోరు, కానీ మాట్లాడతారు. తర్వాత మీకు పిల్లలు ఎంతమంది అంటారు. అబ్బాయిలు అంటే వా అబ్బాయిలా ఇంకేంది మంచి వారసత్వం అంటారు. ఏ వారసత్వము ఏదో ఆయన దగ్గరుండి నడిపిస్తున్నట్టు మాట్లాడతారు వాళ్ళంతా. అమ్మాయిలు అయితే అయ్యో అమ్మాయిలా ఓకే ఓకే అని ఒక సింపతి పెడతాడు, ఏదో పెద్ద కట్నంకి పైసలు ఇస్తారేమో అన్నట్టుగా.
మళ్ళీ పిల్లలు ఎడ్యుకేషన్ ఉద్యోగాలకు వచ్చేసరికి ఉద్యోగాలు మంచి కాలేజీలో పెట్టండి, మంచి చదివించండి, ఈ కాలం పిల్లలు పాడైపోతున్నారని. వాళ్ళ పిల్లల గురించి వాళ్ళకి ధ్యాస ఏం ఉండదు. ఇక పక్కోడి పిల్లల యొక్క డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తారు. ఓకే డన్, ఈడ వరకు బాగుంది. ఒక్కవేళ పొరపాటున ఉద్యోగం రాలేదనుకో, కథం ఇంటి నిండా చుట్టాలన్నట్టుగా ఇంటి నిండా కాకులు వాళ్తాయి. ఇక ఓ మన అసలు ఏంది అంటే చదవలేడా, లేకుంటే పర్సంటేజ్ రాలేదా, లేకుంటే ఏదైనా మీ బాబు ఏదైనా దారి మిస్ అయిపోయిండా, దారి తప్పుతున్నాడా, ఒకసారి ఆలోచించండి తల్లిదండ్రులుగా అని. వాళ్ళ యొక్క పిల్లలు ఆ దారి తప్పి అమెరికా, ఆఫ్రికా, ఎటెటో ఒక జపాన్ దాకా వాళ్ళ యొక్క మలుపులు తిరిగినా వాళ్ళు పట్టించుకోరు. పక్కోడి యొక్క జీవితం గురించి ఫుల్ ఇంట్రెస్ట్ ఉంటుంది, అట్లా మాట్లాడుతుంటారు. ఇంకొంతమంది ఇంకొకళ్ళ గురించి అట్లా ఆలోచిస్తారు, ఒక రిలేషన్స్ గురించి, ఫ్రెండ్ సర్కిల్ గురించి. అంటే ఈడ నేను అనేది ఏంటంటే, ఒక వ్యక్తి యొక్క జీవితం గురించి మనకేం తెలియదు, కానీ మనకి మనకే అన్నీ తెలుసు అన్నట్టుగా మాట్లాడతాం. ఇప్పుడు నీ గురించి నాకు ఏం తెలీదు, తెలియనప్పుడు నేను ఎట్లుండాలి, అన్నీ మూసుకొని కూర్చోవాలి, లేదంటే మౌనం కూర్చోవాలి. అంతేగాని నీ గురించి నీకన్నా ఎక్కువ నాకు తెలిసినట్టు నేను మాట్లాడతా, అదే అద్భుతం ఈడ. అట్లుంటారు మనుషులు ఇక్కడ. సో నీ ఇంటి యొక్క బరు బరువు బాధ్యతలు, భారం కావచ్చు, బరువు బాధ్యతలు, ఇంకేమైనా ఇట్లా టెన్షన్స్ కావచ్చు, ప్రాబ్లమ్స్ కావచ్చు, నీకన్నా ఎక్కువ నాకు తెలిసినట్టు నేను మాట్లాడతా. అట్లనే ఉన్నారు ఇక్కడ మనుషులు. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూ నేను ఎందుకు అంటున్నా అంటే, ఇలాంటి యొక్క మెంటాలిటీ చాలా సిచ్యువేషన్స్లో జరుగుతారు. నువ్వు కారు కొంటే, ఏ కారు ఖతర్నాక్ కొన్నావు అని నీ ముందు డ్రామాటిక్ ఎక్స్ప్రెషన్ ఇచ్చి పక్కకి వెళ్ళి ఆడికి బలిసి కొన్నాడు అంటారు. లేదంటే నువ్వు అప్పు తెచ్చుకొని కొన్నావు అనుకో, అప్పు తెచ్చి కొనాల్సిన కర్మ ఏంది ఆడికి అంటారు. అంటే నేను ఏమంటున్నా అంటే, కొంతమంది కాకులు వాళ్ళే మనుషులు. ఆ మనుషుల యొక్క జీవిత స్వభావం ఎట్లుంటుందంటే, ఎక్కడొక చోట రాళ్ళు వేస్తూ ఉంటారు. ఆ రాళ్ళు పట్టించుకోనోడు పెద్దగా దెబ్బ తగలదు, కానీ సెన్సిటివ్గా పట్టించుకునేటోడికి రక్తాలు కారిపోయే దెబ్బలు తగులుతాయి. దానివల్ల పెద్ద డ్యామేజ్ జరుగుతుంది. సో నేను ఏమంటున్నా అంటే, ఇక్కడ నీ గురించి, నీ జీవితం గురించి ఇక్కడ ఎవరికి తెలియదు. సో ఎవడైనా నీ గురించి తెలుసు అంటే నమ్మకు. ఎవరి నీ యొక్క ఫ్యామిలీ గురించి, నీ యొక్క ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ గురించి బయటోడికి ఎవరికి తెలియదు. వాడెవడో నీ ఫ్యామిలీ గురించి అట్లా కాదు ఇట్లా కాదు అని మాట్లాడితే అస్సలు సజెషన్ తీసుకోకు. ఎందుకంటే నీ ఫ్యామిలీ గురించి, నీ జీవితం గురించి, నీ ఇంటి గురించి నీకు తెలిసినంత ఎవరికేం తెలుసు బయట. సో థింకింగ్ ప్రాసెస్ క్రియేట్ చేసుకో అట్లా. ఇప్పుడు నీ దగ్గర డబ్బు ఉందా, డబ్బు లేదా, నీ ఫ్యామిలీ ప్రాబ్లం ఉందా, ప్రాబ్లమ్స్ లేవా, లేదంటే మీ పిల్లల యొక్క భవిష్యత్తా, లేకుంటే మీ యొక్క కూతురు మ్యారేజ్ టెన్షన్సా, ఇంటి టెన్షన్లా, ఫ్యామిలీ టెన్షన్, ఏదైనా what ever it is, నీ గురించి నీకు తెలుసు, నీ వాళ్ళకు తెలుసు, బయటోడికి ఏం తెలుసు? వాడి మాటలు ఎందుకు ఆలోచిస్తున్నావు?
సరే, అంత ఎక్కువ వచ్చి నీ దగ్గర మాట్లాడేటోళ్ళు మళ్ళీ నీకేదైనా బాధ వస్తే పట్టించుకుంటారా? అబ్బే పట్టించుకోరు. మళ్ళీ అదొక అదొక డిఫరెంట్ క్యా కేటగిరీస్. నీ గురించి పూర్తిగా వాళ్ళకేదో హక్కు ఉన్నట్టుగా నీ గురించి అన్ని విషయాలు మాట్లాడి ఫైనల్గా ఒక సిచ్యువేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు నీ గురించి ఆలోచన కూడా చేయరు. నీకు అప్పు ఉందా, అప్పు తీర్చారు. కానీ నీ గురించి బ్రహ్మాండంగా ఇట్లా దగ్గరకు వచ్చి మాట్లాడతారు, అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు అట్లా అని. ఫ్యామిలీ ప్రాబ్లంలో ఫ్యామిలీ ప్రాబ్లం ఉంటే కలుపుతారా? కలపరు. ఇంకా రాళ్ళేసి రప్పలేసి గోటిలేసి మొత్తం పెంట పెంట వేస్తారు. సరే, నీ పిల్లలకి ఉద్యోగం రాలేదనుకో, ఏదన్నా సజెషన్స్ ఇస్తాడా? పాపం పలానా చోట ఉద్యోగం ఉంది, మాకు తెలిసిన వాళ్ళు ఉంది, అట్లా అట్లా కూడా లేదు మళ్ళీ. అంటే నేను ఇక్కడ ఏమంటున్నా అంటే బేసికల్గా ప్రాక్టికల్గా నీ మైండ్ని క్రియేట్ చేసుకో. ఇక్కడ నీ జీవితం ఎవడి మాటలకో డిస్టర్బ్ కాకు. నీ ఫ్యామిలీ ఎవడో ఏదో మాట్లాడి నీ ఫ్యామిలీ గురించి మాట్లాడితే నువ్వు సఫర్ అవ్వకు. ఎందుకంటే నీ గురించి ఏం తెలుసు ఇక్కడ ఎవరికి? నీ ఇంట్లో నీ గురించి నీ ఇంట్లోనే క్లారిటీగా తెలియనప్పుడు బయటోడికి ఏంది తెలిసేది? తెలుసు అని వాళ్ళకేంది అవకాశమా? నేను అనేది అదే. ఇప్పుడు నా జీవితం గురించి నేను పడే బాధలు కావచ్చు, నేను పడే సంతోషం కావచ్చు, what ever it is, ఏదైనా ఎవరికేం తెలుసు? సో ఎవరో ఏదో చెప్తే ఎవరో ఏదో అవసరం ఏముంది? సెన్సిటివ్ పర్సన్స్ ఆలోచించి డిస్టర్బ్ అవుతారు చాలామంది. అట్లా ఆలోచిస్తే మన జీవితం కథం అయిపోయింది, అయిపోయింది మొత్తం. ఇక్కడ జనాలు కూడా పట్టించుకోనోడు గురి పట్టించుకోనోడు దగ్గరకు వచ్చి డ్రమాటిక్ డ్రామా లేయరు. ఎందుకంటే ఆడు పట్టించుకోడు ఇలాంటి కాకులనే. కానీ కొంతమంది వట్టిగానే నమ్మేస్తారు, సెన్సిటివ్ పర్సన్స్ ఆగిపోతారు. కాబట్టి అలాంటి వాళ్ళనే వీళ్ళు అట్రాక్ట్ చేసుకొని వాళ్ళ జీవితం మొదటి నుంచి స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి కొంప ఖతం చేసి పడేస్తారు. ఇక ఫ్యామిలీ బ్లాస్ట్, వాళ్ళ జీవితం బ్లాస్ట్ చేసేస్తారు. మళ్ళీ వీళ్ళు సేఫ్గా, వీళ్ళు మంచిగా వీళ్ళ ప్లానింగ్స్తో వీళ్ళు సేఫ్గా బతుకుతారు. మళ్ళీ వీళ్ళు హ్యాపీగా ఉంటారు, వాళ్ళ సంపాదన ఉంచుకుంటారు, వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎక్కడ బయట ఏం చెప్పుకోరు, సీక్రెట్గా ఉంచుకుంటారు. అన్నీ వీళ్ళ వరకు సేఫ్ ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం మంది మొత్తం బజార్లో పెట్టేస్తారు. సో నేనేమంటున్నా అంటే ఇలాంటి కాకుల గురించి పట్టించుకోని వాళ్ళకి ఏం పెద్ద ప్రాబ్లం లేదు, కానీ పట్టించుకుంటే మాత్రం కథం అయిపోయింది. నువ్వు ఎక్కడైతే వాళ్ళ మాటలు, వాళ్ళ యొక్క ప్రవర్తన, వాళ్ళ యొక్క డిస్కషన్స్కి నువ్వు ఆగిపోయినావో అలాంటి వాళ్ళని వాళ్ళు అట్రాక్ట్ చేసుకొని దారుణమైన దెబ్బతీస్తారు. దెబ్బతీసుడేంది, నువ్వు రోడ్డు మీద పడేస్తారు నిన్ను. కానీ వాళ్ళు మాత్రం ఏసీ రూమ్లలో కూర్చుంటారు. సో నేను అనేది అదే, కొంతమంది జనాలే లిటిల్ బిట్ నేను అంటున్నా, అందరిని అంటలే, కొంతమంది ఉన్నారు సో ఎవరి మాటలు పట్టించుకోకు. ఎవడో ఏదో నీ ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నాడంటే వాళ్ళ యొక్క మాటల్ని ఆలోచించి అట్లనా ఇట్లనా అని నువ్వు పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఏం తెలుసు నీ గురించి? ఏదో ఒక అర్ధగంట గంట నీతో డిస్కస్ చేసే జనాలు కొంతమంది, వాళ్ళకి ఏం తెలుసు? ఇరవై నాలుగు గంటలు నీతోనే ఉన్న వాళ్ళకే నీ గురించి క్లారిటీగా తెలుస్తలేనప్పుడు ఎవరో ఏదో చెప్తే ఏంది నీకు? సో నేను అనేది అదే, సమాజంలో మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు, మొత్తం ఫ్యామిలీ నాశనం చేసే కొంతమంది కాకులు ఉన్నాయి. నేను అనేది అదే, జాగ్రత్తగా ఉండు. కొంతమంది ఎవరు ఏ ఎట్లాంటి మెంటాలిటీతో ఉంటున్నారు, ఎవరు ఎట్లా బిహేవ్ చేస్తున్నారు, ఎవరు ఏ యాంగిల్లో మాట్లాడుతున్నారు, ఎవరు ఎట్లా ఉంటున్నారు అనే డిఫరెన్స్ని నువ్వు క్లారిటీగా తెలుసుకో. అనవసరంగా అన్ని విషయాల గురించి వాళ్ళు మాట్లాడిన ప్రతిదానికి నువ్వు ఆ తల ఊపడమో లేదంటే అవును అని వాళ్ళతో డిస్కస్ చేయడం వల్ల నీ మైండ్ డిస్టర్బ్ అవుతుంది. అట్లా కాకులు లాంటి మనుషుల గురించి ఆలోచించకు, వాళ్ళ మనుషులని అసలు నీ లైఫ్లో స్థానమే చేసుకోకు. So be careful with them అని నా పాయింట్.